మన రక్షకుడు ప్రభువైన యేసు క్రీస్తు నామములో కూడి వచ్చిన పెద్దలకు, విశ్వాసులకు, సేవకులకు యేసుక్రీస్తు నామమున శుభవందనములు తెలియజేస్తూ ఉన్నాను. చల్లటి పూట ఈ ఉదయకాలంలో ప్రశాంతమైన వాతావరణంలో దేవుని పాద సన్నిధానములేకి, దేవుని పాదముల చెంతకు మనం చేరి రావటానికి దేవుడు గొప్ప సహాయాన్ని అందించాడు. ఉదయకాలంలో మనము దేవుని వాక్యమును విందాము. పరిశుద్ధ గ్రంథములో నుంచి ఆది కాండము ముప్పై ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకుందాము. ఆది కాండము ముప్పై ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనం. ఆ కాలమందు యూదా తన సహోదరులను విడిచి హీరాను ఒక అదుల్లామీయుని యొద్ద ఉండుటకు వెళ్ళెను. మరి ఒకసారి ఆ వాక్య భాగాన్ని మనం చదువుకుందాము. ఆ కాలమందు యూదా తన సహోదరులను విడిచి హీరాను ఒక అదుల్లామీయుని యొద్ద ఉండుటకు వెళ్ళెను. చిన్న ప్రార్థన చేసుకొని వాక్యం ధ్యానం చేసుకుందాం. యేసు ప్రభువా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాలంలో ప్రశాంతమైన వాతావరణములో నీ పాద సన్నిధానంలో నీ పాదముల చెంతకు మనల్ని సమకూర్చి, సమావేశపరిచి, సంసిద్ధపరిచి నీ సన్నిధానములో ప్రభువానైనా వినయము విధేయతతో తండ్రి ప్రభువానైనా మేము కూర్చోవటానికి కృపను అనుగ్రహించిన దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి మంచి విశ్రాంతిని, మంచి నిద్రను కలగజేసి సుఖమైన నిద్ర, చురుకైనటువంటి మెలకువను మీ నామంలో అనుగ్రహించిన దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి కాల సమయంలో అనేక మంది లోకాన్ని వదిలి ఉంటారు. మీరైతే మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని సజీవులుగా కాచి కాపాడినారు ప్రభా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఉదయకాలంలో నీ స్వరం వినటానికి మీరు కృపను అనుగ్రహించిన దేవా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. చదివిన లేఖన భాగాన్ని మీరు మాతో వివరించి మాట్లాడి అర్థమయ్యే రీతిలో బోధించి వినే చెవిని గ్రహించే మనస్సును మీరు మాకు అనుగ్రహించమని, నన్ను శిలువ చాటును మరుగు చేసి మీ స్వరమే వినబడలాగున మీరే కనబడలాగున కృపను అనుగ్రహించి సహాయము చేయమని యేసు ప్రభువు నామమున ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. ప్రభునందు ప్రియమైనటువంటి వారలారా, చదివిన లేఖన భాగాన్ని మనము గమనించినట్లయితే ఆ కాలమందు యూదా తన సహోదరులను విడిచి అన్నాడు. యూదా అనగా స్తుతి, యూదా అనగా స్తోత్రం. ఆ యూదా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఈ యూదా ఎవరు అంటే యాకోబు కుమారులలో నాలుగవ వాడు. యాకోబుకు పన్నెండు మంది కుమారులు. ఈ పన్నెండు కుమారు పన్నెండు మంది కుమారులలో నాలుగవ వాడు యూదా.
యూదా తన సహోదరులను విడిచి అన్నాడు. తన సహోదరులు అంటే తన సొంత అన్నదమ్ములను విడిచిపెట్టాడు. తన సొంత అన్నదమ్ములను విడిచి హీరాను ఒక అదుల్లాముని యొద్ద ఉండుటకు వెళ్ళెను. తన సొంత అన్నదమ్ములను విడిచిపెట్టాడు. ఎందుకు విడిచిపెట్టాడు? ఏ కారణము చేత ఆ సహోదరులను అన్నదమ్ములను విడిచిపెట్టాడు అని మనం ఆలోచన చేసినట్లయితే, తన సొంత అన్నదమ్ములు మంచివారు కాదు. తన సొంత అన్నదమ్ములు అబద్ధికులు, చెడుతనము కలిగినటువంటి వారు, పగబట్టేటువంటి స్వభావము కలిగినటువంటి వారు, అసూయ పరులు, వ్యభిచారులు, హంతకులు అని చూస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రేమైనటువంటి వారలారా, యాకోబు కుమారుల్లో పెద్దవాడైనటువంటి రూబేను తన తండ్రిని బాధ పెట్టినట్లుగా చూస్తున్నాం. తన తండ్రిని దుఃఖ పెట్టినట్లుగా మనము గమనిస్తున్నాం. ప్రేమైనటువంటి వారలారా, అక్కడే ఆది కాండము ముప్పై ఐదవ అధ్యాయము ముప్పై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని మనం గమనించినట్లయితే, ఇశ్రాయేలు ఆ దేశములో నివసించినప్పుడు రూబేను వెళ్ళి తన తండ్రి ఉపపత్నైన బిల్హాతో శయనించెను. ఆ సంగతి ఇశ్రాయేలునకు వినబడెనని మనం చూస్తున్నాం. యాకోబు కుమారుడైనటువంటి పెద్దవాడైనటువంటి రూబేను తన తండ్రికి ఆసరాగా ఉండవలసినటువంటి వాడు. ఎవరైనా సాధారణంగా మనము గమనించినట్లయితే తండ్రి పెద్ద కుమారుని ఇష్టపడతాడు, తల్లిని తల్లి చూస్తే చిన్న కుమారుని ఇష్టపడుతుంది. ఆ మాట మనము ఆదికాండములో మనము గమనించవచ్చు. ఇస్సాకు ఏశావును ప్రేమించెను, తన తల్లి యాకోబును ప్రేమించెనని మనం చూస్తున్నాం. అయితే ఈ యాకోబు తన కుమారుడైనటువంటి రూబేను గూర్చి ఎన్నో ఆశలు కలిగి ఉంటాడు. తన తండ్రికి ఆసరాగా ఉండవలసినటువంటి వాడు, తండ్రి కష్టసుఖాలలో బాధలు పంచుకోవలసినటువంటి వాడు తన తండ్రిని దుఃఖపెట్టాడు. ఇశ్రాయేలు ఆ దేశములో నివసించినప్పుడు రూబేను వెళ్ళి తన తండ్రి ఉపత్నైన బిల్హాతో శయనించెను. ఆ సంగతి ఇశ్రాయేలునకు వినబడెను. ఆ సంగతి తన తండ్రికి తన తండ్రి యాకోబుకు తెలిసినప్పుడు ఆ విషయాన్ని బట్టి ఎంతో దుఃఖపడి ఉంటాడు, ఎంతో బాధపడి ఉంటాడు. ప్రభునందు ప్రేమైనటువంటి వాళ్ళరా, ఇంకా మిగతా కుమారులు చూసినట్లయితే, ఇంకా మీ సిమ్ దీనా సిమియోనులు చూసినట్లయితే అక్కడే ముప్పై నాలుగో అధ్యాయము ముప్పై నాలుగో అధ్యాయము ఇరవై ఐదో వచనాన్ని, మూడవ దినమున వారు బాధపడుచుండగా యాకోబు కుమారులోనిద్దరు అనగా దీనా సహోదరుడైన సిమియోనును లేవియు తన కత్తులు చేత పట్టుకుని ఎవరికీ తెలియకుండా ఆ వి ఆ ఊరి మీద పడి ప్రతి పురుషుని చంపిరి. వారు హమోరును అతని కుమారుడైన షెకెమును కత్తివా కత్తివాత చంపి షెకెము ఇంటి నుండి దీనాను తీసుకుని వెళ్ళిపోయిరి. తన సహోదరుని చెరిపినందున యాకోబు కుమారులు చంపబడిన వారున్న చోటికి వచ్చి ఆ ఊరు దోచుకొని వారి గొర్రెలను, పశువులను, గాడిదలను ఊరిలోని ఊరిలోనిదేమి పొలములోనిదేమి వారి ధనము యావత్తును తీసుకొని వారి పిల్లలనందరినీ వారి స్త్రీలను చెరపట్టి ఇండ్లలోనున్నదంతా దోచుకుని. అప్పుడు యాకోబు షిమ్యోను లేవీను చూచి, మీరు నన్ను బాధ పెట్టి అన్నాడు. అంటే తండ్రి మనసును బాధ పెట్టినటువంటి వారు, తండ్రి మనసును దుఃఖ పెట్టినటువంటి వారు ఈ లేవి షిమ్యోనులు. మోసపూరితము చేత మోసము మోసము చేత ఆ ఊరి మీదికి వెళ్ళి వారు సున్నతి చేయించుకొని బాధపడుచుండగా ఆ ఊరి మీదకి వెళ్ళి అనేక మంది పురుషులను స్త్రీలను కత్తివాత చేత చంపివేసి వారి వస్తువు వారి వస్తువులు తర్వాత గొర్రెలను పశువులను సమస్తము దోచుకొని స్త్రీలను చెరపట్టి అంటున్నాడు. ప్రతి పురుషుని చంపి వారు హమోరును హమోరు కుమారుని శకమును కత్తివాత చంపి శకమినుంటి వారిని శకమింటి నుండి దీనాన్ని తీసుకుని వెళ్ళిపోయిరి. తన సహోదరులు చెరి తన సహోదరుని చెరిపినందుకు యాకోబు కుమారులు చంపబడిన వారున్న చోటికి వచ్చి ఆ ఊరు దోచుకుని వారి గొర్రెలను పశువులను గాడిదలను ఊరిలోనేమి పొలంలోనేమి వారి ధనము యావత్తును తీసుకుని వారి పిల్లలను అందరినీ వారి స్త్రీలను చెరపట్టి ఇండ్లలోనున్నదంతా దోచుకొనిరి. అప్పుడు యాకోబు షిమ్యోను లేవీని చూచి, మీరు నన్ను బాధ పెట్టి. ఆ విషయములో తన తండ్రి యాకోబు ఎంతో బాధపడ్డాడు. మీరు నన్ను బాధ పెట్టి అని అంటున్నాడు. రూబేను చూస్తే తండ్రిని దుఃఖపెట్టాడు. లేవి షిమ్యోనులు చూస్తే వారు కూడా తండ్రిని బాధ పెట్టినట్టుగా మనము గమనిస్తుంటాం. మరి యొక్క భాగాన్ని అక్కడే గమనించినట్లయితే ముప్పై తొమ్మిదో ముప్పై తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై ఏడవ అధ్యాయం చూస్తే చెడుతనము కలిగినటువంటి వారు, అక్కడే నాలుగవ పగబట్టేటువంటి స్వభావము కలిగినటువంటి వారు, అసూయ పరులు అని చూస్తున్నాం. అసూయ పరులు. నాలుగవదిగా చూస్తే అబద్ధికులు. తన తండ్రి యోసేపును చంపడానికి ప్రయత్నం చేసి యోసేపు నిలువటంగి తీసుకొని దుష్టముఖము తినివేసిందని చెప్పేసి ఆ మేక రక్తములో ఆ వస్త్రాన్ని తీసుకొని వెళ్ళి తన తండ్రికి అబద్ధం చెప్తున్నారు. నీ వస్త్రము నీ కుమారునిదో కాదో చూసుకొని తన తండ్రి దగ్గర అబద్ధం చెప్తున్నప్పుడు ఆ విషయములో తన తండ్రి ఎంతో బాధపడినట్లుగా మనము గమనిస్తున్నాం. కుమారులందరూ కూడా వ్యభిచార కుమారులందరూ కూడా కుమారుడు రూబేను చూస్తే వ్యభిచారం చేశాడు. తర్వాత లేవి షిమ్యోనులు చూస్తే హంతకులుగా మారిపోయారు. మిగతా కుమారులందరూ కూడా అబద్ధము, చెడుతనము, పగబట్టేటువంటి స్వభావము, అసూయ పరులుగా ఉన్నారు. అందుకేనేమో అందుకేనేమో యూదా తన సహోదరులను విడిచి వెళ్ళినట్టుగా మనము గమనిస్తున్నాం.
యూదా తన సహోదరుని విడిచి హీరాను ఒక అదుల్లామీయుని యొద్ద ఉండటానికి వెళ్ళినట్టుగా మనము గమనిస్తున్నాం. తన కుమారులందరినీ తన తండ్రి దగ్గరికి పిలుచుకొని కుమారులతో ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు. తన కుమారులందరినీ తండ్రి దగ్గరికి పిలుచుకొని అక్కడే ఆదికాండం నలభై తొమ్మిది ఒకటిలో అక్కడ మంచి మాట మనము గమనించవచ్చు. నలభై తొమ్మిది ఒకటిలో నలభై తొమ్మిదవ అధ్యాయం ఒకటో వచనంలో యాకోబు తన కుమారులు పిలిపించి తనను, మీరు కూడి రండి, అంత్య దినములో మీకు సంభవింపబో సంగతులను మీకు తెలియజేసేదను. యాకోబు కుమారులారా, మీరందరూ నా దగ్గరికి రండి, అంత్య దినములలో మీకు సంభవింపబో సంగతులను నేను మీకు వివరించేదను, చెప్పేదనని తన కుమారులందరినీ కూడా పన్నెండు మంది కుమారులను తన తండ్రి దగ్గరికి పిలుచుకొని వారితో మాట్లాడుచున్నాడు. యాకోబు కుమారులా, మీరు కూడి వచ్చి ఆలకించుడి, మీ తండ్రి అయిన ఇశ్రాయేలు మాట వినుడి. రూబేను, నీవు నా పెద్ద కుమారుడవు, నా శక్తియు నా బలము యొక్క ప్రథమ ఫలమును, ఔన్న ఔన్నత్యాశయము బలాతిశయము నీవే, నీళ్ళ వలె చంచలుడవై నీవు అతిశయం పొందుదువు. నీ తండ్రి మంచం మీదకి ఎక్కితివి, దానిని అపవిత్రం చేసితివి. రూబేను, నీవు నా పెద్ద కుమారుడవు, నా బలము నా ఔన్నత్యాశయము నీదే, కానీ నీ తండ్రి మంచం మీదకి నీవు ఎక్కావు, నీ తండ్రి మీ మంచం మీదకి నీవు ఎక్కి నీ తండ్రి మంచమును అపవిత్రము చేశావు అని పెద్ద కుమారుని గూర్చి తన తండ్రి మాట్లాడుచూ ఉన్నాడు. తర్వాత మిగతా రెండవ కుమారుని మూడవ కుమారుని గూర్చి మాట్లాడుచూ ఉన్నాడు. సిమియోను లేవి ఐదవ వచనంలో సిమియోను లేవి అనువారు సహోదరులు, వారి ఖడ్గములు బలాత్కారపు ఆయుధములు. నా ప్రాణమా వారి ఆలోచనలు చేరవద్దు, నా ఘనమా వారి సంఘములో కలుసుకొనవద్దు. వారు కోపం వచ్చి మనుషులను చంపిరి, తమ స్వేచ్ఛ చేత ఎద్దుల గుదికాలు నరములను తెగగొట్టిరి. వారి కోపము వేండ్రమైనది, వారి ఉగ్రతయు కఠినమైనది, అవి శపింపబడును. యాకోబుతో వారిని యాకోబుల్లో వారిని విభజించెను అని మనం చూస్తున్నాం. ఈ సిమియోను లేవి అనువా అనువారు సహోదరులు, వారు ఖడ్గపు ఖడ్గములు బలత్కారపు ఆయుధములు. నా ప్రాణమా వారి ఆలోచనలు చేరవద్దు. వారి ఖడ్గములు బలత్కారపు ఆయుధములు, నా ప్రాణమా వారి ఆలోచనలు చేరవద్దు. వారి కోపం వచ్చి అనేక మందిని చంపివేశారు అని తన తండ్రి తన కుమారుని గురించి చెప్తున్నాడు.
రూబేనుని గురించి చెప్తున్నాడు, రూబేను నీవు నా నీ తండ్రి మంచం మీదకి ఎక్కి దాన్ని అపవిత్రం చేశావయ్యా. తర్వాత లేవి సిమియోనుని గురించి చెప్తున్నాడు, మీరు కోపం వచ్చి అనేక మందిని చంపించి వేశారు, మీ ఖడ్గములు బలాత్కారపు ఆయుధములు. అదే నాలుగవ కుమారుని గురించి యూదాను గురించి చెప్తున్నాడు, యూదా నీ సహోదరులు నిన్ను స్తుతించెదరు, నీ చెయ్యి నీ శత్రువుల మీద నీ శత్రువుల మెడ మీద ఉండును, నీ తండ్రి కుమారులు నీ ఎదుట సాగిలపడుదురు. యూదా నీ సహోదరులు నిన్ను స్తుతించెదరు. యూదాను గురించి మంచి మాట మాట్లాడుతూ ఉన్నాడు. యూదా నీ సహోదరులు నిన్ను స్తుతించెదరు అంటున్నాడు. నీ చెయ్యి నీ శత్రువుల మెద మీ మెడ మీద ఉండును, నీ తండ్రి కుమారుని ఎదుట సాగిలపడుదురు. యూదా కొదమ సింహము, నా కుమారుడా నీవు పట్టిన దానిని తిని వచ్చితివి, సింహములను గర్జించు ఆడు సింహములని అతడు కాళ్ళు ముడుచుకొని పండుకొనెను, అతని లేపువాడెవడు? షిలోహు వచ్చు వరకు యూదా యొద్ద నుండి దండము తొలగదు, అతని కాళ్ళ మధ్య నుండి రాజదండము తొలగదు, ప్రజలు అతనికి విధేయులయ్యుందురు. రాజదండం అతని కాళ్ళ దగ్గర ఉంటుంది, రాజదండం అతని కాళ్ళ దగ్గర ఉంటుంది, ప్రజలందరూ కూడా అతనికి విధేయులయ్యుందురు. నీ సహోదరులు నిన్ను స్తుతించెదరు, నీ సహోదరులు నిన్ను స్తుతించెదరు. రాజదండం అతని కాళ్ళ దగ్గర నుంచి తొలగదని మనం చూస్తున్నాం. ప్రభునందు ప్రేమైనటువంటి వారలారా, యూదా అందుకే తన సహోదరులను విడిచిపెట్టాడు, సహోదరులను విడిచిపెట్టాడు. యోసేపును చంపడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు, వారు చంపడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు తన సహోదరులతో చెప్పాడు, సహోదరులారా అతన్ని చంపవద్దు, అతన్ని చంపుట వలన మనకేమి ప్రయోజనము? యోసేపును తండ్రి ఎంతగానో ఇష్టపడుతున్నాడు కాబట్టి అసూయ చేత ఈర్ష్య చేత ఆ యోసేపును చంపడానికి ప్రయత్నం చేసినప్పుడు, సహోదరులారా అతన్ని చంపవద్దు, అతడు మన సహోదరుడు కదా, అతడు మన రక్త సంబంధి కదా, మన రక్త సంబంధి కదా అని యోసేపు ప్రాణాన్ని కాపాడినవాడు యూదా. ప్రభునందు ప్రేమైనటువంటి వాళ్ళరా, మనం చదివిన లేఖన భాగానికి మనం వచ్చినట్లయితే యూదా తన సహోదరులను విడిచి, అంటే తన సొంత అన్నదమ్ములను తన సొంత అన్నదమ్ములను విడిచిపెట్టి హీరాను ఒక అదుల్లామీని యొద్ద ఉండుటకు వెళ్ళెను. హీరా హీరా అనగా ఘనత వహించినటువంటి వాడు, అదుల్లామనగా గొర్రెల దొడ్డి, అదుల్లామనగా సహవాసం, సహవాసములో మంచి సహవాసములో ఘనత వహించినటువంటి మంచి స్నేహితుని దగ్గరికి ఆ మంచి సహవాసములో అక్కడ ఉన్నాడు, అక్కడ దీవించబడ్డాడు, ఆశీర్వదించబడ్డాడు.
ఘనత మహిమ ప్రభావము కలిగినటువంటి దేవుని యందు విశ్వాసం ఉంచగా అక్కడ నెమ్మదిని, సంతోషం, సమాధానం ఎలాగూ ఉంటుందో ఘనత వహించినటువంటి ఆ మంచి స్నేహితుని దగ్గరికి వెళ్ళి అక్కడ ఎన్నో పాఠాలు నేర్చుకున్నాడు. ఎక్కడో సహవాసం అనగా అదుల్లాం అనగా మంచి సహవాసం, గొర్రెల దొడ్డి సహవాసములో ఉన్నాడు. అక్కడ దీవించి ఆ దీవించబడ్డాడు, ఆశీర్వదించబడ్డాడని మనం చూస్తున్నాం. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గము నిలవక, యెహోవా ధర్మశాస్త్రమునందు దివారాత్రులు ఆనందించువాడు ధన్యుడన్నట్టుగా మంచి మార్గములో మంచి మార్గములో అక్కడ ఉన్నాడు, అక్కడ దీవించబడ్డాడు. అందుకేనేమో యూదాను దేవుడు ఆశీర్వదించాడు. యూదా కుటుంబాన్ని, యూదా వంశాన్ని దేవుడు ఆశీర్వదించినట్టుగా మనము చూస్తున్నాం. యూదాను హీరాను ఒక అదుల్లామిని యొద్ద ఉండుటకు వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాం. హీరాను ఒక అదుల్లామిని యొద్ద ఉండటానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అందుకే దేవుడు ఆ యూదా కుటుంబాన్ని, యూదా వంశాన్ని దేవుడు ఆశీర్వదించినట్టుగా మనము చూస్తున్నాం. అక్కడే మొదటి దినవృత్తాంతముల గ్రంథం నాలుగవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో, మొదటి దినవృత్తాంతముల గ్రంథం నాలుగవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో నాలుగవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో షిమీకి పద్నాలుగురు కుమారులను ఆరుగురు కుమార్తెలను కలిగిరి. అయితే అతని సహోదరులకు ఎంతో మంది కుమారులు కలగలేదు. యూదావారు వృద్ధి అయినట్టు వారి వంశములన్నీ వృద్ధి కాలేదు. యూదావారు వృద్ధి అయినట్లు వారి వంశములన్నీ వృద్ధి కాలేదు. యాకోబు కుమారులు పన్నెండు మంది, పన్నెండు మంది పన్నెండు గోత్రాలుగా విభజించబడ్డారు. పన్నెండు గోత్రాలుగా వారు చేయబడ్డారు. కానీ యూదా గోత్రము దీవించబడింది, యూదా గోత్రము ఆశీర్వదించబడింది. యూదావారు వృద్ధి వృద్ధి అయినట్లు వారి వంశములన్నీ వృద్ధి కాలేదు. యూదావారు వంశములు అభివృద్ధి చెందాయి, విస్తరించాయి, ఆశీర్వదించబడ్డాయి. కానీ వారి వంశములన్నీ కూడా మిగతా పదకొండు మంది కుమారులు వంశములు పదకొండు మంది పన్నెండు మంది పన్నెండు వంశాలుగా విభజించబడ్డారు. కానీ మిగతా వంశములు అభివృద్ధి చెందలేదు, విస్తరించలేదు అని చూస్తున్నాం. అక్కడ ఐదవ అధ్యాయం రెండవ వచనంలో చూస్తే, ఐదవ అధ్యాయము మొదటి దినవృత్తాంతంలో ఐదవ అధ్యాయం రెండవ వచనంలో యూదావారు తన సహో యూదా తన సహోదరుల కంటే హెచ్చువాడాయను. యూదా తన సహోదరుల కంటే హెచ్చువాడయ్యాడు. యూదా తన సహోదరుల కంటే, అన్నదమ్ముల కంటే అన్నదమ్ముల కంటే హెచ్చువాడాయను.
అతని నుండి ప్రముఖుడు బయలు వెడలెను. అతని నుండి ప్రముఖుడు బయలు వెడలెను. ఆ యూదా వంశములో నుంచి ప్రముఖులు, చక్రవర్తులు, రాజులు, అనేక మంది భక్తి కలిగినటువంటి వారు, విశ్వాసులు, అనేక మంది చక్రవర్తులు, రాజులు ఆ వంశములో నుంచి వచ్చారు. యూదా తన సహోదరుల కంటే హెచ్చువాడాయను, అతని నుండి ప్రముఖుడు బయలు వెడలెను. అతని నుండి ప్రముఖులు ప్రముఖులు వచ్చారు. ప్రభునందు ప్రేమైనటువంటి వాళ్ళ, ఇంకొక భాగంలో మనము గమనించినట్లయితే యూదా వంశం మీద దేవుడు ఇష్టపడేవాడు అని మనం చూస్తున్నాం. యెషయా గ్రంథం ఐదవ అధ్యాయం ఏడవ వచనములో ఒక మంచి మాట అక్కడ మనము గమనించవచ్చు. యెషయా గ్రంథం ఐదవ అధ్యాయం ఏడవ వచనములో ఐదవ అధ్యాయం ఏడో, ఇశ్రాయేలు వం ఇశ్రాయేలు వంశము సైన్యములకు అధిపతియగు యెహోవా ద్రాక్ష తోట, యూదా మనుష్యులు ఆయనకు ఇష్టమైనటువంటి వనము. ఇశ్రాయేలు వంశము సైన్యములకు అధిపతియగు యెహోవా ద్రాక్ష తోట, యూదా మనుషులు ఆయనకిష్టమైన వనము. యూదా మనుషులు, యూదా జనాంగము ఆయనకి ఇష్టమైనటువంటి వనము అని చూస్తున్నాం. వనము, ఎప్పుడైనా వనములేకి మనం వెళ్ళినప్పుడు, అంటే పండ్ల తోట, ఒక పండ్ల తోటకు వెళ్ళినప్పుడు మనకు ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటుంది. రకరకాలమైన రకరకాలైనటువంటి పండ్లు, రకరకాలైనటువంటి వృక్షాలు, రకరకాల వింతంగా ఆ రకరకాలైనటువంటి ఆ ఫలాలు, తరువాత పూతలు చూసినప్పుడు మనకు ఎంతో ఆనందంగా ఇష్టంగా ఉంటుంది. అయితే దేవాది దేవుడు యూదా జనాంగం గురించి చెప్తున్నాడు. యూదా మనుషులు ఆయనకి ఇష్టమైనటువంటి వనము. యూదా మనుషులు ఆయనకు ఇష్టమైనటువంటి వనము అని మనం చూస్తున్నాం. ప్రభునందు ప్రేమైనటువంటి వాళ్ళ, దేవుడు యూదా జనాంగం మీద, యూదా వంశం మీద దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. ఎందుకు ఇష్టపడుతున్నాడంటే పాపమును, తర్వాత ఆ ద్వేషమును ఆయన వదులుకొని మంచి సహవాసములో అక్కడ చేర్చబడి అక్కడనే భక్తి విశ్వాసములో ఆ అభివృద్ధి చెంది దేవుడు దీవించి ఆశీర్వదించాడు. దేవుడు దీవించాడు, ఆశీర్వదించినట్లుగా మనము గమనిస్తున్నాం. పాపమునకు దూరముగా పారిపోయాడు. పాపమునకు దూరముగా పారిపోయాడు కాబట్టి అభివృద్ధి చెందాడు, విస్తరించాడని మనం చూస్తున్నాం. అందుకే యూదా మనుషులు ఆయనకి ఇష్టమైనటువంటి వనము అని చూస్తున్నాం. జెకర్యా గ్రంథములో ఒక మంచి మాట మనం గమనించినట్టయితే జెకర్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనములో, ఎనిమిదో అధ్యాయం పద పదమూడవ వచనంలో, యూదా వారులారా, ఇశ్రాయేలు వారులారా, మీరు అన్ని జనుల్లోకి ఎలాగూ శాపా శాపాస్పదమై ఉంటిరో అలాగే మీరు ఆశీర్వాద ఆశీర్వాదాస్పద మగునట్లు నేను మిమ్మల్ని రక్షించు రక్షింతును. భయపడక ధైర్యము తెచ్చుకొనడి, భయపడక ధైర్యము తెచ్చుకొనడి. యూదావారికి మేలు చేయ నేను ఉద్దేశించుచున్నాను నాడు దేవుడు. యూదావారికి యూదావారికి మేలు చేయ నుద్దేశించున్నాను గనక భయపడకుడి. యూదావారికి నేను మేలు చేయనుద్దేశించున్నాను గనుక మీరు భయపడకుడి, భయపడకుడి అంటున్నాడు. ఎప్పుడైతే దేవుని యందు భయం భక్తి కలిగి మనం జీవిస్తామో, విశ్వాసములో మనం అభివృద్ధి చెందుతూ ఉంటామో, దేవుని తోడు మనకు ఉంటుంది, దేవుడు నీడ మనకు ఉంటుంది, దేవుని కాపుదల, దేవుని భద్రత మనకు ఉంటుందని మనం చూస్తున్నాము. యూదా వారికి మేలు చేయను ఉద్దేశిస్తున్నాను కనుక మీరు భయపడకుడి. మేలు చేయను ఉద్దేశిస్తున్నాను కనుక మీరు భయపడకుడి. యూదా వారికి నేను మేలు చేయను ఉద్దేశిస్తున్నాను కనుక మీరు భయపడకుడి. దేవుడు అందుకేనేమో ఆ యూదాను దేవుడు ఆశీర్వదించాడు, దేవుడు దీవించాడని మనం చూస్తున్నాం. యూదా తన సహోదరులను విడిచి యూదా తన సహోదరులను విడిచి హీరాను ఒక అదుల్లాముని యొద్ద ఉండటానికి వెళ్ళాడు. యూదా తన సహోదరులను, తన అన్నదమ్ములను, సొంత అన్నదమ్ములను విడిచిపెట్టాడు. హీరాను ఒక అదుల్లాముని యొద్ద ఉండటానికి వెళ్ళినట్టుగా మనము చూస్తున్నాం. ఆ యూదా వంశములో నుంచి మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు యూదా వంశములో నుంచి వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. ఆది కాండంలో మత్తయి సువార్తలో ఆ మాట మనము గమనించవచ్చు. ఆ మత్తయి సువార్తలో ఆ మాట మనం గమనించిన గమనించవచ్చు. ప్రేమైనటువంటి వాళ్ళరా, మన రక్షకుడు ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు కూడా అదే వంశములో నుంచి, యూదా వంశములో నుంచి వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. రక్షణ యూదులలో నుంచి వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. హెబ్రీలకు రాసిన పత్రిక ఏడు పద్నాలుగులో హెబ్రీలకు రాసిన పత్రిక ఏడు పద్నాలుగులో ఒక మంచి మాట మనము గమనించవచ్చు. హెబ్రీలకు రాసిన పత్రిక ఏడు పద్నాలుగు.
మన ప్రభువు యూదా సంతానమందు జన్మించుట స్పష్టమే. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం పద్నాలుగు వచనంలో మన ప్రభువు యూదా సంతానమందు జన్మించుట స్పష్టమే అని మనం చూస్తున్నాం. మన ప్రభువు యూదా సంతానమందు జన్మించుననుట స్పష్టమే, అది నిజమే. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యూదా సంతానమందు జన్మించుననుట స్పష్టమే, స్పష్టమే, అది నిజమే. యూదా సంతానంలో మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు జన్మించాడు. మీకా సువార్త, మీకా గ్రంథము ఐదో అధ్యాయం రెండవ వచనంలో ఇంకొక మంచి మాట అక్కడ మనము గమనించవచ్చు. బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవాడు నీలోండి వచ్చును. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను. బెత్లెహేము ఎఫ్రాతా, బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబంలో నీవు స్వల్పమైన గ్రామమైనను. బెత్లెహేము ఎఫ్రాతా యూదావారి కుటుంబంలో స్వల్పమైనటువంటి గ్రామం, చిన్న గ్రామములో చిన్న గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండి వచ్చును. యూదావారి కుటుంబంలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు నా కొరకు ఇశ్రాయేలును ఏలబోవాడు నీలో నుండి వచ్చును అని చూస్తున్నాం. యూదావారి కుటుంబములలో మన కొరకు మన కొరకు ఏలబోవాడు స్వల్ప గ్రామములో యేసుక్రీస్తు ప్రభువారు జన్మించాడు. ఆ యేసుక్రీస్తు యేసుక్రీస్తు వలననే మనకు రక్షణ వచ్చినట్టుగా మనము గమనిస్తున్నాం. ఆ యూదా తన సహోదరులను విడిచిపెట్టాడు. దుర్మార్గులైనటువంటి అన్నదమ్ముల నుంచి, తర్వాత చెడుతనం కలిగినటువంటి అన్నదమ్ముల నుంచి, అసూయ పరుల నుంచి, చెడు వ్యభిచారం కలిగినటువంటి వారి నుంచి, హంతకుల నుంచి ఆ యూదా విడిచి వెళ్ళి హిరాను అదుల్లామి అక్కడ ఉండి మంచి సహవాసములో అక్కడ ఉండి ఆ సహవాసములో నేర్చుకొని భక్తి విశ్వాసములు నేర్చుకొని మంచి మనస్సు కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి యూదా సంతానాన్ని దేవుడు ఆశీర్వదించాడు. యూదా కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించినట్టుగా మనం చూస్తున్నాం. ప్రభునందు ప్రేమైనటువంటి వారలారా, మనము కూడా లోకమనేటువంటి పాపమును, లోకమనేటువంటి ఆ స్నేహాన్ని, లోకములో నుంచి లోకములో ఉన్నటువంటి ఆ లోక పారంపర్యమైనటువంటి ఆ ప్రవర్తనలు మనం విడిచిపెట్టడం ద్వారా ఆ దేవుని అందు దేవుని మనం అత్తుకొని ఆనుకొని దేవునిలో మనము ఆ పట్టుదల కలిగి దేవుని విశ్వాసములో మనము ఆ ఉండటం ద్వారా మనములను కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు, దేవుడు దీవిస్తాడు. దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క భద్రత మనకు ఉంటుందని మనం చూస్తున్నాం. యూదా ఎలాగో ఆశీర్వదించబడ్డాడు, యూలాగు యూదా ఎలాగో దీవించబడ్డాడు, అలాగనే మనము కూడా దీవించబడతాము, ఆశీర్వదించబడతాము. యూదా తన సహోదరుని విడిచిపెట్టాడు, హీరాను ఒక అదుల్లామీయుని యొద్ద ఉండుటకు వెళ్ళినట్లుగా మనము చూస్తున్నాం. దీనులు భూమిని స్వతంత్రించుకుందురు, దీను దీనులు భూమిని స్వతంత్రించుకుందురు, దీనులు భూమిని స్వతంత్రించుకున్న దీనుడు మొరపెట్టగా దేవుడు ఆలకిస్తాడని మనం చూస్తున్నాం. దీనత్వము కలిగిన దీనత్వము కలిగి ఉన్నాడు కాబట్టి భూమిని స్వతంత్రించుకున్నాడు. దీనులు రాజ్య పరిపాలన చేయుదని యోబు గ్రంథంలో ఉంది. దీవు దీనులు రాజ్య పరిపాలన చేయుదురు, దీనుడు మొరపెట్టగా దేవుడు ఆలకించునని మనము చూస్తున్నాం. దీనత్వము కలిగి ఉన్నాడు కాబట్టి ఆ దీనత్వము కలిగి ఉన్నాడు కాబట్టి ఆ యూదా ఆశీర్వదించబడ్డాడు, దీవించబడ్డాడు. ప్రముఖులు అతని కుటుంబంలో నుంచి వచ్చారు. రాజులు, చక్రవర్తులు, అధిపతులు, మంచి మంచి ప్రవక్తలు, ప్రార్థనాపరులు అనేక మంది ఆ యూదా కుటుంబంలో నుంచి, యూదా వంశములో నుంచి వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. రక్షణ కూడా యోహాను సువార్తలో చూస్తే రక్షణ యూదులలో నుండి వచ్చెను, రక్షణ యూదులలో నుండి వచ్చునని మనం చూస్తున్నాం. రక్షణ కూడా మనకు యూదులలో నుంచి వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళరా, యూదా చెడుతనాన్ని అసహించుకున్నాడు కాబట్టి యూదా వంశాన్ని దేవుడు దీవించాడు, యూదా వంశాన్ని దేవుడు ఆశీర్వదించాడు. దేవుడి మాటలు మన కొరకై దీవించును గాక. అందరికీ వందనాలు.